తెలంగాణ స్టేట్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించడం చాలా సంతోషంగా ఉందని sircilla rajaiah అన్నారు. గత పదేళ్ల పాలనలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు చేస్తున్న పనులకు బిల్లులు రాక అవస్థలు పడ్డారని, ప్రజాపాలనలో ఆ పరిస్థితి ఉండబోదని, గ్రామ స్వరాజ్యం తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని అంటున్న రాజయ్యతో మా ప్రతినిధి Raju face to face.
Chairman బాధ్యతలు తీసుకున్నటువంటి sircilla rajaiah గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు ఈ బాధ్యతలు తీసుకోవడం పట్ల?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. గ్రామ పంచాయతీలను అంటే ప్రజాస్వామ్య ప్రక్రియను ప్రజలకు అందజేయడానికి నా మీద గురుతరమైన బాధ్యత పెట్టినట్టుగా భావిస్తూ ఉన్నాను. ఆర్థిక పరిపుష్టి కల్పించి గ్రామ పంచాయతీలను బలోపేతం చేస్తేనే ప్రజాస్వామ్యం బలంగా ఉంటుంది. ఆ బలం మీదనే ప్రజాస్వామ్యం గోడల నిర్మాణం జరుగుతుంది, ఈ దేశ నిర్మాణం జరుగుతుంది అనేటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ తీసుకుంటే దాన్ని తూచా తప్పకుండా ఒక కాంగ్రెస్ నేతగా, రాష్ట్ర అధ్యక్షునిగా, ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని అభినందిస్తూ ఉన్నాను.
గత పదేళ్ల పాటు చేసిన పనులకు చేసిన పనులకు బిల్లులు రాలే రాక ఆత్మహత్యలు చేసుకున్నారు గ్రామ సర్పంచులు కావచ్చు, స్థానిక సంస్థల నేతలు. మీరు ఏ విధంగా ఆ గ్రామ పంచాయతీలను బలోపేతం చేసేందుకు మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా సార్?
ఆ ప్రణాళిక రచన కోసం మమ్మల్ని నియామకం చేసిండు. గ్రామ పంచాయతీలు, మండల పంచాయతీలు కానీ స్థానిక స్వయం పరిపాలన సంస్థలు నిర్వీర్యం చేసి దుర్మార్గమైన ఆలోచన చేసి వాటికి ఎన్నికలు జరిపినప్పటికీ కూడా వారికి ఆర్థిక పరిపుష్టి కల్పించక మోసం చేసి, నాశనం చేసి, నిర్వీర్యం చేసి ప్రజల నడ్డి విరిచిండు, స్వయం ప్రజాస్వామ్యాన్ని కూని చేసిండు.
రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనేది కూడా ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి ఇప్పుడు ఎటువంటి నిర్ణయాలు ఉండబోతా ఉన్నాయి గ్రామ పంచాయతీలు?
అనేక సంస్కరణ కార్యక్రమాలు తీసుకుంటాం. ఆర్థికంగా చితికిపోయినటువంటి ఈ వ్యవస్థను సరిచేసేటువంటి కార్యక్రమానికి నడుం బిగించడం మా రేవంత్ రెడ్డి గారు అన్నట్టు మాట తెలియజేస్తా ఉన్నాను.
Right right thank you so much sir. ఇది sircilla rajaiah గారు చెప్తున్నటువంటి పరిస్థితి. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం చాలా సంతోషంగా ఉంది అంటూనే కూడా ఆయన ఈ బాధ్యతల పట్ల గ్రామ పంచాయతీలను బలోపేతం చేసే దిశగా కూడా అడుగులు వేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ జానకి రెడ్డితో రాజు, Swatantra T V, Hyderabad.